హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, పూర్ణఫలం అని దేన్ని అంటారని. పూర్ణఫలం అంటే గింజ లేకుండా ఉండేదాని పూర్ణఫలం అంటారు. అంటే అరటిపండు. మళ్ళీ అరటి పండులో గింజ ఉండదు, దాంతోపాటు అరటి చెట్టు కూడా గింజతో మొలవదు కదా, విత్తనంతో మొలకెత్తే ఇది కాదు అరటి చెట్టు. కాబట్టి విత్తనంతో మొలకెత్తకుండా ఆ పండులో కూడా విత్తనం లేకుండా ఉన్నది కాబట్టి అరటి పండును పూర్ణఫలం అంటారట. ఇదండి ఆన్సరు. ఇప్పుడు మరొక క్వశ్చన్ అడుగుతున్నా. పంచాంగం ఎప్పుడు సృష్టించబడింది, తయారు చేయబడింది? పంచాంగాన్ని ఎప్పుడు కనుగొన్నారు? మనం దేనికైనా పంచాంగం చూస్తాం కదా, మంచి రోజు, పెళ్ళిళ్ళకు, దేనికి. ఆ పంచాంగాన్ని ఏది ఆధారంగా తీసుకొని పంచాంగాన్ని తయారు చేసిండ్రు, అది ఎప్పుడు తయారైంది అనేది క్వశ్చన్. ఈ విషయం మనకు తెలియదు కదా, కొంతమంది అందరికీ తెలిసి ఉండొచ్చు, అందులో కొంతమంది తెలియదు కదా. నాలాంటి వాళ్ళకి నేను తెలుసుకొని మీకు చెప్తున్నా, చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా. ఈ విషయం మన మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి, తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తాను. ఆ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.